Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్యంను మనము ధ్యానం చేసుకుందాం. కీర్తన గ్రంథము 105వ కీర్తన 19వ వచనం. అతడు చెప్పిన సంగతి నెరవేరు వరకు యెహోవా వాక్కు అతన్ని పరిశోధించుచుండెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ఒక విషయాన్ని మీతో పంచుకోవడానికి నేను ఎంతగానో సంతోషిస్తూ ఉన్నాను. ఏమిటని ఆలోచన చేస్తున్నట్లయితే, దేవుని యొక్క వాక్కు మనలను పరిశోధిస్తూ ఉంది. ఎప్పుడు వరకు అంటే, కొన్ని వాగ్దానములు మన జీవితంలో నెరవేర్చబడడానికి ముందు మనలను పరిశోధిస్తూ ఉంటుంది. ఆ సమయంలో మనము ఎంతగానో కంగారు పడుతూ ఉంటాం, ఎంతగానో ఇబ్బంది పడుతూ ఉంటాం, ఎంతగానో సహనాన్ని కోల్పోతూ కూడా ఉంటాం. అయితే వీటన్నిటిని జయించి ముందుకెళ్ళినప్పుడు దేవుడు చేస్తున్న వాగ్దానము మనము స్వతంత్రించుకునేవారుగా ఉంటామనే విషయాన్ని ఈరోజు మీకు తేటగా తెలియచేయడం జరుగుతూ ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ చెప్పబడిన విషయాన్ని మరి ఒకసారి మనం ఆలోచన చేసినట్లయితే, అతడు చెప్పిన సంగతి నెరవేరు వరకు, ఇక్కడ అతడు అని అనగా ప్రియమైన దేవుని బిడ్డలారా, యోసేపు గురించి మనకి కనబడుతూ ఉంది. యోసేపు పై వచనాల్లో చూసినట్లయితే 17, 18 వచనాలు, యోసేపు దాసుడిగా అమ్మబడ్డాడు. వారు చంకెళ్ళ చేత అతని కాళ్ళు నొప్పించిరి, ఇనుము అతని ప్రాణమును బాధపరచును అని చెప్పేసి. మీకు అందరికీ తెలిసిన విషయమే, యోసేపు ఐగుప్తు దేశానికి ప్రధానమంత్రి అయ్యాడు. ప్రధానమంత్రి అవడానికి ఎన్నో ఇబ్బందులు పడ్డాడు, ఎన్నో బాధలు పడ్డాడు, రెండుసార్లు అమ్మబడ్డాడు, గుంటలో త్రోయబడ్డాడు. అంత మాత్రమే కాకుండా వస్త్రము లేకుండా చేయబడ్డాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, ఐగుప్తు దేశానికి ప్రధానమంత్రిగా మార్చబడిన తరువాత వస్త్రము లేనటువంటి వాడికి బంగారపు గొలుసు ఉంగరము వేసి వస్త్రాలను, అంటే రాజు కట్టుకునే వస్త్రములను ఆయనకి బహుకరించారు. జాగ్రత్తగా అర్థం చేసుకుందాం. ఈ విషయము జరగడానికి దేవుని యొక్క దర్శనము ముందుగానే యోసేపుకి ఇచ్చారు. ఏమనంటే, ఒక పన నిలబడ్డది, 11 పనలు నమస్కరిస్తున్నాయి అని కల యోసేపు కనినప్పుడు వాళ్ళ అన్నదమ్ములు ఈర్ష్యపడ్డారు. ఒక నక్షత్రం చుట్టూ సూర్యచంద్రులు, 11 నక్షత్రాలు తిరుగుతున్నా అన్నప్పుడు ఆయన తండ్రి కోప్పడ్డాడు. మీ అన్నదమ్ముల గురించి అయితే కలగన్నా పర్వాలేదు కానీ, అంటే మీ అన్నదమ్ములతో పాటు మమ్మల్ని కూడా నువ్వు వెళతావా అని చెప్పి తండ్రి కోప్పడ్డాడు. అన్నదమ్ములు పగబట్టారు. అయితే జాగ్రత్తగా అర్థం చేసుకుందాం, దేవుని చెప్పిన సంగతి మనతో నెరవేరే వరకు దేవుని యొక్క వాక్యము మనల్ని ఏం చేస్తుందో తెలుసా? పరిశోధిస్తూ ఉంటుంది. అంటే యేసు ప్రభువు మనల్ని పరిశోధిస్తూ ఉంటాడు. వీడు చేయగలడా లేదా, చెందగలడా లేదా, పడిపోతున్నావు అన్న టైంలో దేవుడు ఏం చేస్తాడో తెలుసా? తన చెయ్యిని మనకు అందిస్తూ ఉంటాడు. జాగ్రత్తగా అర్థం చేసుకుందాం ప్రియమైన దేవుని బిడ్డలారా. నువ్వు దేవునితో నడిచినప్పుడు దేవుడు నిన్ను కొన్ని విషయాల్లో పరిశోధిస్తూ ఉంటాడు, పరీక్ష పెడుతూ ఉంటాడు. వీడు నన్ను వెంబడిస్తాడా, నన్ను విడిచిపెడతాడు. ఆ కష్టాలను నువ్వు నెగ్గి దేవుణ్ణి వెంబడించినప్పుడు నువ్వు ఊహించని ఆశీర్వాదం నువ్వు చూస్తూ ఉంటావు. యోసేపు ఊహించలేదు. ఏ రోజు కూడా నేను ప్రధానమంత్రి అవుతానేమో అని అనుకోలేదు. ఏమనుకున్నాడు? వాళ్ళ అన్నదమ్ముల్ని వెళ్తానేమో, దేవుడు దర్శనమిచ్చాడు కదా అనుకున్నాడు. అమ్మబడిన తర్వాత ఇంకా నాకు ఈ చెరసాలే గతేమో, దీని నుంచి నాకు బయటపడడం లేదేమో అనుకున్నాడు. ఈ కష్టాల కొలిమే నాకు శాశ్వతం అనుకున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా అర్థం చేసుకుందాం. కానీ దేవుడు నీతో చెప్పినది మాత్రం చేయకుండా మానడు. Praise the lord. దేవుడిని ఎన్ని కష్టాలైనా ఇబ్బందులైనా నువ్వు ఆయనతో నడిచినప్పుడు యోసేపులాగా ఊహించని ఆశీర్వాదమును నువ్వు చూస్తావనే విషయంలో ఎంత మాత్రము సందేహం లేదు. కనుక ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, నిజమే, కొన్నిసార్లు నువ్వు నన్ను పరీక్షించినప్పుడు నేను ఆ పరీక్షలో ఓడిపోతూ ఉన్నాను. అయ్యా, నేను తట్టుకోగలను పరీక్షను నాకు ఇస్తావు, కానీ అంతకంటే ఎక్కువ పరీక్ష నాకు దయచేయవు ప్రభువా. దయతో నన్ను క్షమించండి అని దేవునితో చేద్దామా? పరిశుద్ధుడానికి స్తోత్రాలు నాయన. నిజమే ప్రభు, యోసేపునైనా మీరు దర్శనమిచ్చి నడిపిస్తూ ఉన్నప్పుడు ఆయన పరిశోధించారు ప్రభువా. నువ్వు పరీక్ష పెట్టినప్పుడు ఏ విషయంలో రాజీ పడకుండా మరణమైనా చావైనా లేక బ్రతుకైనా నీవే అని నైనా నీకోసం బిడ్డ నిలబడి నీతో నడిచినట్లు మేము చూస్తూ ఉన్నాం. అదేవిధంగా మేము కూడా ప్రభువా, మరణము వరకు నాయన నిన్ను వెంబడించి నీతో నడిచే భాగ్యమును అనుగ్రహించండి. ఎంతమంది బిడ్డలైతే ప్రభు నీతో నడవాలని ఆశపడుతూ ఉన్నారో ప్రతి ఒక్క బిడ్డకి యోసేపుకు దయచేసిన ఆ ఊహించని ఆశీర్వాదమును నీ బిడ్డలకు కూడా మీరు అనుగ్రహించి మహిమ ఘనత ప్రభావములు పొందుకోమని నజరేయుడైన యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి. Amen. God bless you all.